ఊకే ఇయ్యలే Telangana, ఊకే ఇయ్యలే. నేను ఇప్పటిదాకా Telangana లో ఎప్పుడు చెప్పలే ఒక ముచ్చట. నేను మీకు మీ అందరి ముంగట చెప్పదలుచుకున్న, ప్రజలందరి ముంగట చెప్పదలుచుకున్న ఈ సందర్భంలో చర్చ జరుగుతుంది కాబట్టి చెప్పదలుచుకున్నా. Sonia gandhi దగ్గరికి ఒక పెద్ద చర్చ ఇక్కడ Telangana లో జరుగుతుంటే ఒక పెద్ద మనిషితో కూర్చొని ఏంది పరిస్థితి, ఎట్లా ఆత్మహత్యలు చేసుకుంటారు Telangana లో, యాదిరెడ్డి అంటేనే పోయి ఢిల్లీలో పార్లమెంట్ ముంగట కూడా పోయి ఉరేసుకున్నాడు, ఇదంతా ఎటో కనబడుతున్నది. ఆఖరికి నమ్మకాలు సన్నగిల్లితే ఎవరన్నా తలకాయ తిరిగినోడు కనుక ఉండేది ఉంటే ఏదన్నా ఒకటి కానిస్టేబుల్కి ఇస్తే తుపాకీ పెట్టుకొని కంతల కాల్చుకున్నాడు. కానీ ఈ కంతల కాల్చే తుపాకీ కనుక తీసుకుపోయి ఏదో నేషనల్ లీడర్ మీద కంతల కనుక పెడితే పరిస్థితి ఎట్లా ఉంటదంటే ఒక చర్చ జరిగినప్పుడు ఒక పెద్ద మనిషి Telangana యువకులు విద్యార్థుల మనసులలో ఎట్లా ఉన్నదని చెప్పిన ఒక ఆలోచన చెప్పేటందుకని ఆయన ఢిల్లీకి పోయి సోనియా గాంధీని కలిసిండు. ఇది మొదటిసారి నేను చెప్తున్నది. సోనియా గాంధీని కలిసిండు. కలిసి కూర్చుంటే ఇంటర్వ్యూ ఆమెతో ఒక 5 నిమిషాలు ఇట్లా మాట్లాడి పంపిద్దామని చెప్పని కూర్చుంటే ఆమె దాదాపు అర్ధ గంట కూర్చున్నది. ఎందుకంటే ఆయన ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పిండు. మేము ఇక్కడ చర్చ చేసుకున్న విషయం Sonia gandhi ముంగట ఏం చెప్పిండంటే, అమ్మా మంచో చెడో మాకు ఎరకలేదు, కానీ మీ అత్త సిక్కులోలతో పెట్టుకున్నది, గురుద్వారాలకు పంపించింది మిలిటరీని, అది మంచో చెడో మాకు సంబంధం లేదు, కానీ వాళ్లకు సంబంధించినటువంటి వ్యక్తులు ఆ సిక్కు మతాన్ని అవమానం చేసిందని చెప్పి నీ ఇంట్లో సెక్యూరిటీ కాపలా ఉన్నటువంటి వాళ్ళు కన్నెర్ర చేస్తే కాల్ చేసిండ్రు, మీ అత్తను కాల్ చేసిండ్రు, చచ్చిపోయారు నీ కళ్ళ ముంగట నువ్వు చూసినవి అని. ఎల్టీటీ వాళ్ళు ఎక్కడో ఇక్కడ నుంచి తమిళనాడుకి వెళ్ళి పోయి అక్కడ ఏదో వాళ్ళ బాధల వాళ్ళేదో ఇబ్బంది పడుతుంటే ఐపీకేఎఫ్ అనేది ఇక్కడ నుంచి ఫోర్స్ పోయి అక్కడ పోయి అరాచకాలు చేసిరని కోపంతో కన్నెర చేస్తే ఒక శివరాసన్ ఒక ధనుష్ అంటోళ్ళు ఇక్కడికి వచ్చి నీ భర్తను ముక్కలు చేసిండ్రు. ఏండ్ల నుంచి ఉన్నది Telangana పోరాటం అనేది, ఏండ్ల నుంచి నడుస్తున్నది. ఇప్పటిదాకా వాళ్ళు మందిని కాలవాలనే ప్రయత్నం ఇక్కడ జరగలేదు, కానీ అక్కడి నుంచే నక్సల్ ఉద్యమాలు పుట్టినాయి, ఇవన్నీ పుట్టినాయి. కాబట్టి ఏమో ఏమవుతుందో తెలియదు. ఒకవేళ ఆశలు సన్నగిల్లితే రేపొద్దున నీ అత్త సావు చూసినావు, నీ భర్త సావు చూసినావు, రేపు ఎవరన్నా అట్లనే కన్నెర చేస్తే రేపు రాహుల్ గాంధీని కూడా చంపటందుకు Telangana యువకులు వెనకకు పోరు అని చెప్పంగానే కూర్చున్నది ఒక్కసారి ఇట్లా లేచి కుర్చీ పక్క జరుపుకొని what are you talking అని, నేను ఫ్యాక్ట్ మాట్లాడుతున్నా అని చెప్పిండు. నేను నిజం మాట్లాడుతున్నా, మీరు ఆత్మవిమర్శ చేసుకోండి. ఆ పక్కకు తీసుకుపోయిన ఆమె ఒక లేడీ ఉండి, సార్ మీరేంది ఇంత పచ్చిగా, నేను పచ్చిగా చెప్పదలుచుకున్నా అని చెప్తున్నా. యువకులు ఆవేశంలో ఉన్నారు, మీకు తెలుస్తలేదు, ఏమన్నా జరగవచ్చు. నేను కూడా చెప్తున్నా, the most powerful weapon in the universe is human soul on fire. ఒక్కసారి వాడు మనిషి అనుకుంటే లోపల కనుక అనుకునేది జాన్ ఎఫ్ కెనడీని ప్రపంచంలో పెద్ద పెద్ద దేశాలు అమెరికా మీద దాడి చేస్తే కూడా జరగని నష్టాన్ని కెనడీని ఒకడు తలకాయ తిరిగినోడు చంపి పడేసిండు. అది కరెక్టో కాదో తెలియదు. వరల్డ్ ట్రేడ్ సెంటర్లను కొట్టి పడేసిండు. తప్పు, అది చేసే యాక్షన్ తప్పు. కానీ మీరు ఒక నిర్ణయం తీసుకోండి. Telangana ప్రజలకు, Telangana ఆకాంక్షలకు మీరు ఇప్పటిదాకా ఏళ్ళ నుంచి 70 ఏళ్ళ నుంచి సతాయిస్తున్నారు వాళ్ళను, వాళ్ళకి 60 ఏళ్ళ నుంచి సతాయిస్తున్నారు, మీకు ఆ Telangana ఇచ్చేసానని చెప్తే ఆమె ఒక అర్ధ గంట కూర్చోబెట్టి మాట్లాడి ఛాయ్ తాపించి పంపించి no I will seriously think on this అని చెప్పని అన్నది. సో అది ఉట్టిగా రాలే, తమాషాలు చేస్తే రాలే, ఎవడో సప్పట్లు కొడితేనో లేకపోతే ఈ దొంగ నిరాహార దీక్షలకు ఇట్లా రాలే. Telangana ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు మొత్తం ఏకమయ్యి భారత రాష్ట్రపతులను కాడికెళ్ళి కాంగ్రెస్ అధ్యక్షురాలు కావచ్చు, యూపీఏ చైర్మన్ కూడా Telangana లో అడుగుపెట్టే పరిస్థితి లేకుండా ఒక్కసారి గతం ఆలోచించుకోండి మీరు. ఆ సందర్భంలో అనివార్యమైన పరిస్థితులలో రాజకీయ పరమైన ఒత్తిడి కావచ్చు, వ్యక్తిగత భయాలు కావచ్చు, Telangana వచ్చింది తప్ప మేమే తెచ్చినాము, మేమే తెచ్చింది మేమే, ఇచ్చింది మేమే అనే పిచ్చి మాటలు మాట్లాడి ఆ పిచ్చి స్లోగన్లు పెట్టి ఖాయం చేసుకోకండి మీరు దయచేసి అని చెప్పదలుచుకున్నాం మేము ఇక్కడ.